మతంలో కూడా పశువధ ఉందనే అభిప్రాయంలో ఉన్నారు. అంటే కరెక్షన్ జరగాలి, లేకపోతే మీరు అన్న అర్థమే కరెక్ట్ అంటే మొత్తం అందరూ కరెక్ట్ చేస్తున్నారు. ఇది మైనారిటీ ఆర్గ్యుమెంట్. అంటే చాలా తక్కువ మంది మన దయానంద సరస్వతి లాంటి వారు చెప్పారు. దయానంద సరస్వతి గారికి నేను నేను వారి భావాలు రాసి కేసులు ఎదుర్కొన్నానంటే నేను అభిమాని, మీకు అర్థం అవుతుంది. అంటే చాలా ఇష్టం నాకు. కానీ ఆయన ఋగ్వేద అనువాదాన్ని నేను అంగీకరించే అంగీకరించలేదు. ఎగ్జాక్ట్గా ఆయన ఐడియాలజీని నేను యాక్సెప్ట్ చేయలేదు. ఆయన చేసినటువంటి కొంతవరకు నాకు చాలా అద్భుతమైన వర్క్ అనిపిస్తుంది. జాతీయ పునరుజ్జీవన నిర్మాత ఏదో పేరు రాసి చాలా మంది అధ్యయనం చేశారు.
ఆయన మంచి రచయిత కాదని కాదు, కానీ బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతి తెలియదు ఆయన.
ఆయన ఆయన గొప్ప సంస్కరణ, గొప్ప సంస్కరణ. అయితే దయానంద సరస్వతి గారు చెప్పినటువంటి ఈ జంతు హింస లేదు అనే వాదం తప్ప ఇప్పటిదాకా హిందూ మతంలో, అంటే ఈ గత ఐదు పదేళ్ళ విషయం చెప్పడం ప్రధానంగా వందల
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఇప్పుడు మీరు డాక్టర్ భాస్కర్ రాజు గారు అండ్ విజయ విజయ రామారావు గారు, ఆయన మ్, వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకోవడం విన్నారు కదా. ఈయనేమో జంతు హింస లేదని దయానంద సరస్వతి గారు చెప్పారు, ఆయన కాకపోతే ఆయన ఋగ్వేద భాష్యాన్ని నేను అంగీకరించాను ఏదో చెప్పాడు విజయ రామారావు గారు. అయితే వీరు భాస్కర్ రాజు గారేమో ఆ దయానంద సరస్వతి గారు మంచి రచయిత, కానీ ఆయనకు బేసిక్ సంస్కృతం రాదు. ఇదండి గోల. ఇప్పుడు దీన్ని మనం అందరం అంగీకరిద్దామా? వీళ్ళిద్దరూ డాక్టర్ భాస్కర్ రాజు గారికి సంస్కృతం రాదు, ఆయన నేర్చుకోలేదు. ఆయన ఎక్కడెక్కడో భాష్యాలు చూసి ఆ భాష్యాల నుంచి కాపీ కొట్టి తను రాసుకున్నాడు. ఈ విజయ రామారావు గారు అని ఆయన కూడా అదేవిధంగా భాష్యాలు చదివి ఎక్కడెక్కడెక్కడో ఎవరెవరో రాసి తీసుకొని ఆయన జంతు హింస, ఆవు మాంసము, పంది మాంసము, ఇక ఈయన అదేంటి ఇంద్రుడు వచ్చాడు మూడు వందల ఎద్దులు తిన్నాడు, ఇటువంటి మాటలు ఈయన. సో వీళ్ళిద్దరు ఏంటంటే ఒకళ్ళకి సంస్కృతం రాదు, ఇంకోళ్ళకి ఎప్పుడు సంస్కృతం చదవలేదు, ఆయనకి రాదు. వీళ్ళిద్దరికీ సంస్కృతం రాని వాళ్ళిద్దరూ కలిసి Maharshi Dayananda Saraswathi ఎవరైతే పద్దెనిమిది వందల ఇరవై నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మూడు మధ్యలో బతికారో, ఎవరైతే ఆర్య సమాజాన్ని స్థాపించారో ఆయనకి, ఆయన రచ మంచి రచయిత, కానీ బేసిక్ సంస్కృతం తెలియదు. ఇది మహా దౌర్భాగ్యమైన పరిస్థితి అండి. మళ్ళీ ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి. ఇదే విషయాన్ని మనం మళ్ళీ ఒక్కసారి విందాం, సో that మీకు క్లారిటీ వస్తుంది.
జాతీయ పునరుజ్జీవన నిర్మాత ఏదో పేరు రాసి చాలా మంది అగ్రి చేశారు.
ఆయన మంచి రచయిత, కాదని కాదు. కానీ బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతి తెలియదు ఆయన.
ఆయన ఆయన గొప్ప సంస్కర్త, గొప్ప సంస్కర్త. అయితే దయానంద సరస్వతి గారు
ఇదండి భాస్కర్ రాజు గారు ఏమంటారంటే, దయానంద సరస్వతి గారు మంచి రచయిత, కానీ ఆయనకి బేసిక్ సంస్కృతం రాదు. ఏమని చెప్పాలండి? అసలు డాక్టర్ భాస్కర్ రాజు గారికే సంస్కృతం రాదు, ఈయనకి సంస్కృతం రాదు. ఇద్దరు సంస్కృతం రాని వాళ్ళు వాళ్ళకు నచ్చిన రచనలు చూసి వాళ్ళు దానిలోంచి అనువాదం వాళ్ళది వాళ్ళు చేసుకొని వాళ్ళు రాసిన అనువాదాన్ని వీళ్ళు పరిశీలించి వీళ్ళు రాయటం. ఎలా రాస్తారండి? ఎలా రాస్తారు చెప్పండి మీరు? ఎలా చెప్తారు మహర్షి దయానంద సరస్వతి సంస్కృతం రాదని? బేసిక్ సంస్కృతం రాదు టైం. మీరు ఇంకా విశేషం, మహర్షి దయానంద సరస్వతి గారు అష్టాధ్యాయంలో నిపుణుడు. ఆయన అష్టాధ్యాయిలో నిపుణుడు, మహాభాష్యానికే భాష్యాన్ని చెప్పిన ఆయన. అటువంటి మహర్షి దయానంద సరస్వతి గారికి సంస్కృతం రాదంటండి. ఒక గుక్క నీళ్లు తాగుదాం. ఒక ఆయనకి డాక్టర్ భాస్కర్ రాజు గారికి సంస్కృతం తెలియదు, అసలు సంస్కృత పదాలు ఎలా ఉంటాయో కూడా ఆయనకి తెలియదు. క్రియాపదానికి నామవాచకానికి కూడా డిఫరెన్స్ చెప్పలేడు ఆయన. ఇంకో ఆయన అయితే విజయరామారావు ఆయన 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 జెండాపై కపిరాజు అనుకుంటూ పాడుకుంటూ వెళ్తాడు తప్పితే ఆయనకి ఇంకేం తెలియదు. ఆయన కొంత నిజాయితీగా ఒప్పుకుంటాడు. ఆయన ఏంటంటే నాకు తెలియదు, నేను ఎవరో రాసింది చెప్తున్నా అంటాడు. ఆయన తప్పులు చెప్పాడు. ఇదివరకు ఆయన ఆవు మాంసం గురించి చెప్పినప్పుడు నేను వీడియో చేసి పెట్టి, నాయన ఇది అర్థము, దీన్ని మీరు అర్థం కాదని ప్రూవ్ చేయండి, మీరు నేర్చుకోండి, సంస్కృతం నేర్చుకొని మాట్లాడండి అని చెప్పాను. లేదు వేరే సంస్కృత పండితుడిని తీసుకురండి, మాట్లాడుకుందాం, శాస్త్రార్థం చేద్దాం. వీళ్ళిద్దరికీ సంస్కృతం రాదు, వీళ్ళు మహర్షి దయానంద సరస్వతికి సంస్కృతం రాదు అని చెప్తున్నారు. పోనీ పద్దెనిమిది వందల ఇరవై నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మూడు మధ్యలో వీళ్ళిద్దరు బతికుండి ఉంటే మేము చూసాము, ఆయన్ని దగ్గరగా చూసాము, ఆయనతో పాటు కూర్చొని మాట్లాడాము, ఆయన సంస్కృతం రాదు అని మాకు తెలుసు అని అనుకుంటే ఒక కనీసం కొంత మనకి అనుభవానికి వస్తుంది ఏం మాట్లాడుతున్నారు. మహర్షి దయానంద సరస్వతి గారు బతికింది పద్దెనిమిది వందల ఇరవై నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మూడు ఈ మధ్యలో. ఈ మధ్య కాలానికి ఇప్పుడున్న కాలానికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి మీరు, అవునా? సో ఇంత డిఫరెన్స్ అంటే రెండు వందల సంవత్సరాలు అయింది ఆయన పుట్టి.
వీళ్ళు పుట్టి ఎంతకాలం అయిందో మీరు ఊహించుకోవచ్చు. సో వీళ్ళు ఎలా మాట్లాడతారా విషయం? డాక్టర్ భాస్కర్ రాజు గారు సమాధానం ఇవ్వాలి దీనికి. నేను దానికి సమాధానం అడుగుతున్నా, ఎందుకంటే మీరు ఆయనకి మహర్షి దయానంద సరస్వతి గారికి కనీసము సంస్కృతం రాదు అన్నారు, మీరు బేసిక్ సంస్కృతం రాదన్నారు. కొద్దిగా చెప్తారా మీరు ఎలా ఎలా మీకు తెలుసు ఆ విషయాన్ని? మీరు అప్పుడు ఏం చెప్తారంటే, మనం ఊహిద్దాం ఏం చెప్తారు, ఎందుకంటే ఆయన ఆ కాలంలో బతికిలేడు కాబట్టి. ఆ ఫలానా వ్యక్తి అన్నాడు, ఫలానా పీఠాధిపతి అన్నాడు, ఆ పీఠాధిపతి చెప్పింది తప్పు అవుతుందా, పీఠాధిపతి పెద్ద సంస్కృత పండితుడు అంటే ఈయనకు నమ్మకం పీఠాధిపతి సంస్కృత పండితుడు. ఈయన నమ్మకాన్ని ఈయన ఆయన్ని నమ్మి ఆయన్ని సంస్కృతం రాదు అని చెప్తాడు. సో ఇది విశేషం అన్నమాట. అంటే పీఠాధిపతులకు, ఎందుకంటే వాళ్ళందరికీ మూర్తి పూజ వాళ్ళకి ఇష్టమైన కార్యం, యజ్ఞాలు చేయటము అన్నది మర్చిపోయారు వాళ్ళు. ఎందుకంటే తంతు పెద్ద నిష్టగా ఉండి చేయాలి. ఈ మూర్తికి పూజకి ఏముంది, పొద్దున్నే స్నానం చేసి గోచి కట్టుకుని చేసేయటం అయిపోయి. మిగతా యజ్ఞ యాగాదులు చేయాలి చేయించాలి అంటే చాలా పెద్ద తతంగం. సో అవన్నీ వాళ్ళు చెయ్యాలి. అవి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసేసి మామ అనిపిస్తున్నారు వాళ్ళు. ప్రతి ఋతువునందు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏమేం చేయాలి, అన్ని కార్యక్రమాలు ఉన్నాయి దానికి. అవన్నీ చేయకుండా మంచిగా గుండ్రాయి తీసుకొని శుభ్రంగా నున్నగా తోమేసేస్తే అయిపోయాయి. అది కూడా తోమడానికి మనుషులు పెడుతున్నాం. వెళ్ళి మనం చక్కగా దండేసేసి మనం ఒక నాలుగు మంత్రాలు చదివేసి బయటికి వెళ్ళిపోతే అయిపోయింది, పెద్ద పూజ అయిపోయినట్టు. దానికి భక్తులు వస్తారు, హోలాహలం, దాని బ్రహ్మాండం డబ్బులు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి, నడిపించేసుకుంటున్నారు, తప్పేమీ లేదు. మహర్షి దయానంద సరస్వతిని వాళ్ళు ఎందుకు విమర్శిస్తారంటే ఆయన చక్కగా మూర్తి పూజ తప్పు అని చెప్పాడు కాబట్టి. సో అందుకని వాళ్ళు దాన్ని విమర్శిస్తారు. సో తప్పేం లేదు, మీరు ఎవరినన్నా ఎవరినైనా విమర్శించుకోవచ్చు. కానీ మహర్షి దయానంద సరస్వతి గారికి సంస్కృతం బేసిక్ సంస్కృతం రాదు అని చెప్పడం అనేది చాలా తప్పు అవుతుంది. అప్పుడు మీరు నన్ను అడుగుతారు ఏమనంటే, బాగుందండి భాస్కర్ రాజు గారు తప్పు చేశారు అనుకుందాం, విజయ్ రామారావు ఎవరో ఆయన ఆయన కూడా తప్పు చేశారు అనుకుందాం, వీళ్ళిద్దరు తప్పులు చేశారు, మరి మీకు ఎలా తెలుసు మహర్షి దయానంద సరస్వతికి సంస్కృతం వచ్చు అని? ఇది కరెక్ట్ ప్రశ్న. మహర్షి దయానంద సరస్వతి గారు <clears throat> అజ్మేర్లో ఆయనది సంస్థ ఉంది. ఆయన స్వహస్తాలతో రాసిన పుస్తకాలు ఇప్పటికీ ఉన్నాయి. ఎలా తెలుసండి స్వహస్తాలతో రాసినవి అని? ఆ పుస్తకాలని radio dating, radio carbon dating చేయిస్తే మీకు బయటపడుతుంది ఎప్పటివి అని. అది అక్కడి నుంచి పరంపరగా వస్తున్నది. ఆ అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నది అక్కడే దాచిపెట్టారు, ఒరిజినల్ ఎవరికి ఇవ్వరు. మీరు వెళ్ళి రేడియో కార్బన్ డేటింగ్ చేస్తే మీకు తెలిసిపోతుంది. అంతేకాకుండా ఆ సమయంలో అమెరికాలో థియో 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 థియోఫిజికల్ సొసైటీ అని ఒకటి ఉండింది. వాళ్ళు ఇండియాకు వచ్చి మహర్షి దయానంద సరస్వతిని కలిసి, మేము కూడా మేము మీతో కలుస్తాం, మీరు భగవంతుడు ఒక్కటే అని చెప్పి చెప్తున్నారు, మేము అదే నమ్ముతున్నాం, భగవంతుడు ఉన్నాడని నమ్ముతున్నాం అని చెప్పి ఈయన్ని చక్కగా ఆదరించి ఆయనకి చాలా గౌరవం ఇచ్చి అన్నీ చేసేశారు. సో వాళ్ళతో పాటు కలిసి ఈయన కూడా కొంత వాళ్ళకు కూడా వర్క్ ఇచ్చి పని చేయమన్నాడు. మహర్షి దయానంద సరస్వతి పేరు చెప్పుకొని వాళ్ళు బ్రహ్మాండంగా రాశారు. ఇది జరిగిందంట. ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా కాపీస్ అనీ బిసెంట్ అని చెప్పి ఆవిడ కూడా రాసుకొచ్చారు. సో ఆ కాలంలో బతికిన వాళ్ళంతా కూడా మహర్షి దయానంద సరస్వతి గురించి బ్రహ్మాండంగా రాశారు. అనేక మంది విద్వాంసులు రాశారు. ఇక్కడ విద్వాంసులే కాకుండా బయట విద్వాంసులు కూడా రాశారు. చక్కగా చెప్పారు మహర్షి దయానంద సరస్వతి గురించి. సో ఇంత స్పష్టంగా ఇంతమంది విద్వాంసులు ఆ రోజుల్లో బతికిన వాళ్ళు, ఆ తర్వాత బతుకున్న వాళ్ళు అందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు, రాశారు. రాసిన దానికి ఆయన చక్కగా సమాధానం చెప్పారు. ఆయన సంస్కృతంలో చక్కగా రాశారు. ఫస్ట్లో సంస్కృతంలో రాస్తే అది రీచబుల్ లేదని చెప్పి ఆయనకి హిందీ రాదు. హిందీ నేర్చుకొని హిందీ పండితుల్ని లోపల పెట్టించి వాళ్ళ దగ్గర ఆయన హిందీ కూర్చొని నేర్చుకొని ఆ పండితుల చేత మళ్ళీ రాయించాడు హిందీలో. వాళ్ళు తప్పులు రాస్తుంటే తెలుసుకొని కాస్త ఇంకాస్త మెరుగ్గా హిందీ నేర్చుకొని వాళ్ళని పట్టుకొని ఇది ఎందుకు తప్పు రాశారని చెప్పి వాళ్ళని తీసేసి మళ్ళీ ఇంకో కొత్త వాళ్ళని పెట్టుకొని మళ్ళీ రాయించాడు. ఆయన సంస్కృతం రాకపోవడం ఏంటండి? ఆయన అష్టాధ్యాయిని ఇలా ఫింగర్ టిప్స్ మీద పెట్టుకున్నాడు. ఆయన ఏదైనా వేదమంత్రం చెప్పేటప్పుడు అష్టాధ్యాయి సూత్రం లేకుండా ఎప్పుడూ చెప్పలేదు ఆయన. అంత ఘనుడు ఆయన. సో మహాభాష్యాన్ని చదివి తిరగేసి దాన్ని అట్లు చేసుకొని తినేశాడు ఆయన. అటువంటి మహర్షి దయానంద సరస్వతికి బేసిక్ సంస్కృతం రాదు అని భాస్కర్ రాజు గారు అనటం నేను ఖండిస్తున్నాను. అది చాలా తప్పుగా అన్నాడు ఆయన. భాస్కర్ రాజు గారు దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి తీరాలి, లేకపోతే పొరపాటు అవుతుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంది మహర్షి దయానంద సరస్వతి అని అర్థమవుతోంది అక్కడ మనం క్లియర్గా స్పష్టంగా. సో తప్పుగా మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. వీలైతే క్షమాపణ చెప్పండి. ఒక బ్రాహ్మణుని, ఉత్తమమైన బ్రాహ్మణుని పట్టుకొని నిందకి గురి చేస్తే అది మహాపాపం అండి. ఇది గుర్తుపెట్టుకోండి. లేదండి డాక్టర్ భాస్కర్ రాజు గారు, మీరు ఇంప్రూవ్ అవ్వాలండి. మీరు ఋగ్వేదానికి భాష్యం రాశారన్నారు, తప్పండి. భాష్యం కాదండి అది. మీరు అనువాదం చేశారు. మీరు అనువాదం ఏంటి? ఎవరో చేసిన అనువాదంలోంచి తీసుకొని మళ్ళీ రాసుకున్నారు మీరు మీ సొంత బుర్ర పెట్టి. అలా కుదరదండి, అలా కుదరదు. దయచేసి అర్థం చేసుకోండి. ఒక మంత్రానికి అర్థం అలా చెప్పలేరు మీరు. మంత్రం చదవకుండా అనువాదాన్ని తీసుకొని మళ్ళీ అనువాదం చేయటం అనేది మంత్రానికి భాష్యం కాదు, తప్పు. వీళ్ళు తప్పు చేసి రాస్తే ఆ తప్పులోంచి మీరు ఇంకో తప్పు రాశారు. కాబట్టి ఇది నేను వ్యతిరేకిస్తున్నాను. మహర్షి దయానంద సరస్వతిని మీరు నిందించారు, నిందించి అవమానం చేశారు. ఇది గుర్తుపెట్టుకోండి డాక్టర్ భాస్కర్ రాజు గారు. అనేక సమయాల్లో మిమ్మల్ని నేను సమర్థించాను, కానీ ఈ విషయంలో సమర్థనీయం కాదు, ఇది నిందనీయం. ఇది తప్పండి అది, మీరు అలా చేయకూడదు. ఆయన అంటే ఆవులు చంపి తిన్నారు, ఇవి తిన్నారు, అవి తిన్నారని మాట్లాడి ఆయన కూడా ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తే తప్పు అని నేను నిరూపించాను నేను. మీరు కూడా అది తప్పని మీరు అనుకున్నా మహర్షి దయానంద సరస్వతి విషయంలో మీరు తప్పు చేశారు. ఆయన కాశీ విద్యాపీఠంలో పండితంతో అందరితో కూర్చొని చర్చ చేశాడు. ఆయన గోష్ఠిలో పాల్గొన్నాడు. ఆయన ఆయన చెప్పి వాళ్ళందరినీ ఖండించాడు. వాళ్ళలో చాలామంది పండితులు మేము ఓడిపోతే కనుక మేము గుండు గీయించుకొని మేము గంగలో మునిగి చచ్చిపోతామన్నారు. వాళ్ళు ఓడిపోయిన తర్వాత మేము చచ్చిపోతామని వెళ్తే ఆయన ఆపి, లేదండి మీరు చావడం కోసం కాదు ఇది, మనం మనం అంతా వైదిక విద్య గురించి మాట్లాడుతున్నాము, వేద విద్యను మనం అందరం మళ్ళీ ప్రబలం చేయాలి, చక్కగా భారతదేశంలో వ్యాపింపజేయాలి, దానికోసం మీతో శాస్త్రార్థం చేశాను, మీరే ఆ కఠినమైన నిర్ణయం తీసుకున్నారు, నేనేం అడగలేదు మిమ్మల్ని అని చెప్పాడు. అంత దయామయుడైన ఆయన మొత్తం భారతదేశంలో అటు రాజా రామ్మోహన్ రాయ్ని కూడా కలిశాడు. ఆయన కూడా అదేదో సమాజం పెట్టుకున్నాడు. ఆయన తప్పునైనా ఇలాంటి సమాజాలు పెట్టకూడదు, తప్పది అని చెప్పాడు. చెప్పి వేద విద్య నేర్చుకోండి మొట్టమొదట. వేద విద్య నేర్చుకునే పరిస్థితి లేదు. మీరు భాస్కర్ రాజు గారు మీకు అష్టాధ్యాయిలో ఎన్ని సూత్రాలన్నా కనీసం కొన్ని సూత్రాలన్నా మీరు మెమరైజ్ చేశారా? చేయలేదు, మీకు తెలియదు. అసలు సందులు సమాసాలకు సూత్రాలు ఉన్నాయి, అలంకారాలకు సూత్రాలు ఉన్నాయి, అసలు మంత్రం ఎలా చెప్పాలి, ఎన్ని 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 విధాలుగా చెప్పాలని నేను చెప్పాను మీకు. మీకు ఒకసారి మీకు పర్సనల్గా కూర్చొని మాట్లాడినప్పుడు కూడా చెప్పాను మీకు. మీరు ఇలా చేయడం చాలా తప్పండి, ఇది చాలా తప్పది. స్వరపాఠం లేకుండా అర్ధపాఠం లేకుండా ఏమేమో మీరు చెప్పుకుపోతున్నారు. మీరు అలా చేయడం తప్పు. మీరు వేదానికి అలా మీరు భాష్యం రాయకూడదు. అలా రాసే పని అయితే ఇంకా వేదం ఎందుకండి, మీరు ఇక సంస్కృతం ఎందుకు? సంస్కృతం చదువుకోండి. భాస్కర్ రాజు గారు చదువుకొని మహర్షి దయానంద సరస్వతి రచనలు చదవండి. చదివితే మీకు బోధపడుతుంది ఆయన సంస్కృత పటిమ ఎటువంటిది. ఆయన ఏంటి, ఆయన ధురంధరుడు అందులో. అటువంటి ఆయన పట్టుకొని మీరు ఆ మాట అంటారండి, తప్పు కదండి. ఐన్స్టీన్కి ఏం తెలుసు ఫిజిక్స్ అంటే ఏమంటారు ఎవరన్నా? అసహ్యంగా చూస్తారు మిమ్మల్ని. అలా ఉంది మీరు చెప్పేది. సో మహర్షి దయానంద సరస్వతి గారు అద్భుతమైన ఋషి, మహర్షి, అద్భుతమైన రచన చేశాడు. మీరు ఆయన పుస్తకాలను మీరు అలా తెలుగులో ఎవరో ప్రింట్ చేస్తే చదవటం కాదు, ఆయన సంస్కృతంలోంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ అయ్యింది అనేది చదవండి. మీకు ఆయన రాసిన ఋగ్వేద భాష్య భూమిక చదవండి. ఆ భూమికలో రాస్తాడు ఆయన ఏం చేశాడని. అట్లానే అందులో ఆ మంత్రాలకు అర్థాలు ఎలా చెప్పారు, చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అవన్నీ చదవకుండా, మీరు అన్నీ చేయకుండా, ఎందుకంటే మీకు ఫాస్ట్గా కావాలి, ఏదో మీరు చేసేసారని గొప్ప కావాలి మీకు, అలా చేయకూడదండి, చాలా తప్పు అవుతుంది. భాస్కర్ రాజు గారు మిమ్మల్ని నేను ఖండిస్తున్నాను సతదా, ఇది తప్పు.
ఎన్నిసార్లు అయినా సరే మీరు చేసిన తప్పు, ఇది క్షమించరాని నేరం అన్నమాట. ఒక మహర్షిని పట్టుకుని అలాంటి మాటలు మాట్లాడడం తప్పది. మీకు తెలియదని చెప్పండి, ఓకే తెలియదు, మీ మీలాగే చాలామందికి తెలియదు, తప్పేం లేదు, తెలియకపోవడంలో తప్పేం లేదు. కానీ తెలిసినట్టుగా చెప్పడం అనేది చాలా తప్పది, నిందనీయం, అది అభినందనీయం కాదు. మీరు అర్థం చేసుకోండి. అలానే ఇంకా రామారావు గారు ఆయన అయితే ఆవులు చంపేశారు, గోసులు చంపేశారు, ఈయన రాశాడు, శంకర పీఠాలు రాశారు, ఈ పీఠాలు రాశారు, ఆ పీఠాలు రాశారని చెప్పుకొని బతికేస్తున్నారు. అవన్నీ తప్పులండి, వేదంలో ఎక్కడా లేవండి. లేనివి చెప్పటము అవన్నీ హిందూ మతానికి పెద్ద దెబ్బ అది. అది అర్థం చేసుకోండి. నేను ఎన్నోసార్లు చెప్పాను, బ్రాహ్మణులు అప్పుడు ఒకప్పుడు మాంసం తిన్నారు అని చెప్పి ఇప్పుడు మానుకున్నారని చెప్తే ఇది ఉత్తి అబద్ధం, ఇది ఉత్తి అబద్ధం. ఎట్లనే చెప్తాను, మీరు మాంసాహారుల్లో ఎంతమంది శాకాహారులుగా మారారో ఒకసారి చూడండి. మారి వాళ్ళ కుటుంబం అంతా మారిందా లేదో చూడండి. ఆ తర్వాత జనరేషన్స్ మారినాయా లేదో చూడండి. ఎవడో ఒక్కడు కోటికి ఒక్కడు మారి వాడు మామూలుగా ఉన్నాడు, వాడికి వాడే ఉన్నాడు తప్పితే వాడు అన్నదమ్ముల్లో మారలేదు, వాడు అక్క చెల్లెల్లో మారలేదు, వాడి కూతుర్లు కొడుకులు ఎవరు మారలేదు, ఆయన ఒక్కడే మారాడు. అది పర్సనల్ చాయిస్. అది బ్రాహ్మణులు తినలేదు, వైశ్యులు తినలేదు, క్షత్రియులు తినలేదు, శూద్రులు తినలేదు, పంచములు మాత్రమే తిన్నారు, గుర్తుపెట్టుకోండి. అంటే ఈ నాలుగు సెక్టర్స్లో లేని వాళ్ళు బయట తిన్నారు వాళ్ళు, అందుకే వాళ్ళని వెలివేశారు అప్పట్లో. అది వాస్తవం అది. సో ఇప్పుడు కూడా అంతే అవుతుంది. ఇప్పుడు కూడా రాను రాను మాంసము అదొక జబ్బు, అది తినటం అనేది. ఎస్, సో దానికి ఈ ఆవును చంపడం అనేది మహాపాపం, పాపాల్లో పాపం అన్నమాట. సో అందుకని మీరు ఈ ఇలాంటి వాదనలు మీ ఇద్దరు కూర్చొని మీరు ఏం చర్చించుకున్న అభ్యంతరం లేదు. కానీ Maharshi Dayananda Saraswati గారికి ఆయన వేద భాష్యాన్ని చదవాలంటే మీకు ఫస్ట్ భాష వచ్చి ఉండాలి. మీకు ఆ భాష రాదు, మీకు అసలు తెలియదు, మీకు ఆయన అసలు వాడిన భాష మీకు అసలు రాదది. ఎందుకంటే అది పండితులకు మాత్రమే సాధ్యం, అది పండితులు కాని వాళ్ళకి సాధ్యం కాదు. ఎప్పుడూ కూడా ఇది గుర్తుపెట్టుకోండి. వేద మంత్రం చెప్పాలంటే మీరు అష్టాధ్యాయి శిక్ష రెండు బాగా చదివి, మహాభాష్యాన్ని కూడా మళ్ళీ చదివి అప్పుడు మీరు దానికి అనుకూలంగా స్పందించగలుగుతారు. అసలు ఓ ఇలా ఉంది కదా అని చెప్పగలుగుతాం మనం, ఓహో అని ఊహించగలుగుతాం. ఆ ఊహ కూడా రావాలంటే మీరు తపస్సు కూడా చేయాలి, లేకపోతే మీకు ఆ స్పందన రాదు. ఆ మంత్రానికి అర్థం ఇలా చెప్పాలని స్పందన రాదు. అది రావాలంటే చాలా కష్టం, దాన్ని అన్వయించాలంటే కష్టం అది. ఎందుకంటే మీకు ఆ డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ రాదు కదా, మీకు పరమాత్ముడు దయ లేకపోతే మీకు రాదు అది.
మాకు రానప్పుడు మాకెందుకండి అని. మీకెందుకు అంటే మీరు కూడా సామాన్య జనుల్లాగా సామాన్యమైన స్పెషల్ జంతువులాగా బతకాల్సింది తప్పితే ఉన్నతంగా బతికే స్కోప్ రాదు, ఉన్నతత్వం రాదు, మీకు ఆనందం రాదు. మహర్షి దయానంద సరస్వతి గారిని మీరు నిందించటం తప్పు. ఇది మీరు క్షమాపణ చెప్పండి, పబ్లిక్గా క్షమాపణ చెప్పి తీరాలి. లేదు మీరు నిరూపించండి ఆయన సంస్కృతం వచ్చని రాదని, సంస్కృతం రాదని మీరు నిరూపించండి, నిరూపణ ఉండాలి. భాస్కర్ రాజు గారు మీకు అది కూడా తెలియదా? మీరు డాక్టర్ అయ్యండి, మీకు తెలవాలి కదండి నిరూపించాలని. సో దయచేసి మీరు అది నిరూపించండి, ఆ తర్వాత మనం మళ్ళీ మాట్లాడు. సో ఎవరు కూడా ఒక వ్యక్తిని నిందించకండి. నిందించే ముందు పూర్వాపరాలు చక్కగా తెలుసుకోండి. మీకు తెలియదు అనుకోండి, మాకు ఆయన రచనలు ఆయన చెప్పింది మాకు నచ్చదండి అని ఊరుకోండి, అంతవరకు తప్పేం లేదు. కనుక ఆయనకు రాదు సంస్కృతం అని చెప్పడం అనేది అంటారండి. ఓ.